చేసింది ఒక్క సినిమా, కానీ ఆలోచనలు మాత్రం ఎవరెస్ట్. కొడితే కుంభస్థలమే అనే కాన్ఫిడెన్స్. ఇవన్నీ ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబులో కనిపిస్తున్నాయి. మూడేళ్లుగా కలకంటున్నది ఇప్పుడు సాధించారీనా. కాదు, కథ అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. ఎవరికి వాళ్ళు బుచ్చిబాబుకు కేజీఎఫ్ రేంజ్ ఎలివేషన్ ఇచ్చేశారు. మరి వాటిని అందుకోవడానికి ఈయనేం చేయబోతున్నారు? మొదటి సినిమాతోనే 100 కోట్లు వసూలు చేయడం, అందులోనూ కొత్త హీరోతో ఈ ఫీట్ చేయడం అనేది మామూలు మ్యాటర్ కాదు. కానీ దాన్ని చేసి చూపించారు బుచ్చిబాబు. ఉప్పెనతో ఇండస్ట్రీ మొత్తాన్ని తన వైపు తిరిగేలా చేసుకున్నారు. ఇదొచ్చిన మూడేళ్లకు ఇప్పుడు రెండో సినిమా మొదలుపెట్టారు. RC16 opening లో బుచ్చి ఆనందానికి అవధుల్లేవు.
నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి.
థింక్ బిగ్ అంటారు కదా, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బుచ్చిబాబే. ఓపెనింగ్ లో ఒక్కొక్కరు ఈ దర్శకుడికి ఇచ్చిన ఎలివేషన్ చూస్తే అతనెంత పెద్ద బరువు మోస్తున్నారో అర్థమవుతుంది. రామ్ చరణ్, జాన్వీ కపూర్, ఏఆర్ రెహమాన్ ఇలా RC16 team మామూలుగా లేదు. రెండో సినిమా చేస్తున్న దర్శకుడికి ఈ రేంజ్ ప్యాడింగ్ చిన్న విషయం కాదు.
ఈ వ్యక్తికి చాలా పిచ్చి ఉంది, సినిమా అంటే పిచ్చి. నేను రంగస్థలం చేసినప్పుడు సుకుమార్ గారు gave me only 38 minutes narration, అది చేసాం. But 2 hours narration every day for 200 days నాకు ఇచ్చింది బుచ్చిబాబు ఆ సబ్జెక్ట్ గురించి. ఆ పిచ్చి ఇంత పిచ్చి ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ సాధించాలంటే మామూలు విషయం కాదు.
సుకుమార్ అయితే శిష్యుణ్ణి చూసి ఒకింత ఈర్ష్యపడ్డారు కూడా. బుచ్చిబాబు ఆలోచనలు ఎప్పుడూ భారీగానే ఉంటాయని ఉప్పెన సమయంలోనే అది తనకు తెలిసిందని చెప్పారు సుక్కు. ఇక బుచ్చిబాబును మ్యాడ్ అన్నారు రెహమాన్. రామ్ చరణ్ సైతం బుచ్చిబాబు లాంటి సినిమా పిచ్చోణ్ణి చూడలేదన్నారు.
ఉప్పెన తర్వాత ఎవరితో సినిమా చేస్తా అంటే రామ్ చరణ్. రామ్ చరణ్ ఏంట్రా, నేను ట్రై చేస్తా ఇంకా రంగస్థలం తర్వాత మళ్ళీ మాట్లాడలేదు Ram Charan. No Ram Charan. Next music AR Rahman. అరే నేనే థింక్ చేయలేదు, నేనే ఎప్పుడు డ్రీమ్ చేయలేదు ఏఆర్ రెహమాన్ గారు అంటే. నువ్వు ఏఆర్ రెహమాన్ అంటే అసలు మాట్లాడను, no sir. Next heroine Janhvi Kapoor అంటే ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కటి ఒకటి ఒకటి. నెక్స్ట్ శివరాజ్ కుమార్, ఏం మాట్లాడినా చాలా బిగ్ ఉంటుంది.
RC16 కథను రంగస్థలం టైంలోనే రామ్ చరణ్కు చెప్పారు బుచ్చిబాబు. ఈ కథను మూడేళ్లు కూర్చొని రాశారు. అనుకున్నట్లుగానే భారీగానే సెటప్ చేశారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో సాగే పీరియాడిక్ సినిమా ఇది. అన్నీ కుదిరితే జూన్ నుంచి సినిమా సెట్స్ పైకి వెళ్లడం ఖాయం. మరి చూడాలిక RC16తో బుచ్చిబాబు ద్వితీయ విఘ్నాన్ని దాటేస్తారో లేదో.
చరణ్ గారు నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని నేను అసిస్టెంట్ డైరెక్టర్ మీ సినిమాకి రంగస్థలానికి సుక్కు సార్ గారు ఉన్నప్పుడు ఈ అవకాశాన్ని నేను చాలా బాగా ఉపయోగించుకుంటానని చెప్తున్నానండి అందరికీ. రాండీ సార్, రూబెన్, అవినాష్ గారు అందరూ వర్క్ చేస్తున్నారండి. మెయిన్గా చెప్పాల్సింది రెహమాన్ గారి కోసం. అంటే నా రెండో సినిమాకి ఈ డ్రీమ్ వస్తుందని నేను అసలు కల్లో కూడా ఊహించలేదండి. అంటే కళ కంటామండి, మామూలుగా కళ కనేచ్చు. ఈ కళ నేను కనడానికి కూడా ధైర్యం చేయలేదు. అది మా సుక్కు సార్ వల్ల, చరణ్ గారి వల్ల, రవి గారి వల్ల, నవీన్ గారి వల్ల, సతీష్ గారి వల్ల నెరవేరింది. ఈ సినిమా అందరికీ ఒక మంచి సినిమాగా నిలబడుతుందని కోరుకుంటున్నాను అండి.